పైనుంచి చూస్తుంటే అడవిలో ఓ గజరాజు నిజంగానే సంచరిస్తున్నట్టు మనకు దర్శనమిస్తున్నటువంటి దృశ్యం ఎక్కడో లేదు. గుంటూరు విజయవాడ నగరాల మధ్య మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి కొండ దిగువ భాగాన రాష్ట్ర ఫారెస్ట్ అధికారులు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇటీవలనే దాదాపు వంద హెక్టార్లో నిర్మాణం చేసినటువంటి ఎకో పార్క్ ఇది. ఈ పార్కు నిన్న మొన్నటి వరకు స్థానిక ప్రజానీకం మాత్రమే తెలుసు. కానీ ఇటీవలనే రాష్ట్ర ఫారెస్ట్ అధికారులు ఈ ఫారెస్ట్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో దృష్టి సారించారు. మంగళగిరి నగర ప్రజానీకానికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆహ్లాదపరంగా కావచ్చు, పెట్టని మణిహారంగా ఉన్నటువంటి ఎకో పార్క్కి రానున్న కాలంలో మంచి రోజులు రానున్నాయి. కారణం సాక్షాత్తు రాష్ట్ర డిప్యూటీ సీఎం మరియు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు దీనిపై దృష్టి సారించారనే సమాచారం. ప్రస్తుతం ఆయన మంగళగిరి బైపాస్ రోడ్ ప్రక్కనే నివాసం ఉంటున్నారు. అదేవిధంగా ఆయన నిర్వహించినటువంటి రాష్ట్ర అటవీ శాఖ ప్రధాన కార్యాలయం కూడా మంగళగిరి ఆటో నగర్లో ఉంది. రెండు ప్రక్క ప్రక్కనే ఉండటం amaravati రాజధాని నేపథ్యంలోనే నిన్న మొన్నటి వరకు కొంతమందికే తెలిసినటువంటి ఈ యొక్క ఎకో పార్క్ రానున్న కాలంలో మరింత విస్తృత స్థాయిలో ప్రచారం జరిగే అవకాశాలు ఉన్నాయి. అన్నీ సవ్యంగా జరిగితే రానున్న కాలంలో ఈ మంగళగిరి ఎకో పార్కులో కూడా షూటింగ్లు జరగడానికి సాధ్యాసాధ్యాలపై అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఎన్నో పార్కులు ఉన్నాయి. ప్రజలకు కావాల్సినటువంటి ఆరోగ్యం సంబంధించి ఫారెస్ట్ అధికారులు ట్రాక్లు నిర్మాణం చేశారు. కానీ ఈ మంగళగిరి ఎకో పార్క్ మాత్రం ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయంటున్నారు అధికారులు. సహజసిద్ధంగా వెలిసినటువంటి ఈ కొండ పూర్ణిమ అంటూ అతి తక్కువ ఖర్చు, అతి తక్కువ శ్రమతో ట్రెక్కింగ్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిపారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనటువంటి ఆనందం కోసం ఈ ట్రెక్కింగ్ పార్కు దాదాపు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర నిర్మాణం చేశారు. ఇన్ని హంగులు ఉన్నటువంటి ఈ పార్క్ని మరింత స్ట్రెంగ్తెన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్ని వర్గాల ప్రజానీకం ఇప్పటికే గుర్తించారు. మరో కొద్ది రోజుల్లో సాక్షాత్తు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతాన్ని సందర్శించనున్నారు. ఆయన పర్యటన తర్వాత ఈ పార్కులో మరిన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర I T education minister Nara Lokesh గారు కూడా ఇప్పటికే ఎకో పార్కు సంబంధించిన అభివృద్ధి పనులపై దృష్టి సారించారు. రానున్న కాలంలో ఈ ఎకో పార్క్ను ఆయన కూడా సందర్శించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాస్తవానికి ఒక మంగళగిరిలోనే కాదు, అటు గుంటూరు, విజయవాడ నగరాలకు అవతల కూడా అన్ని హంగులతో కూడుకున్నటువంటి ఫారెస్ట్ ఎకో పార్క్ అనేటువంటిది ఒక మంగళగిరి అంటున్నారు ఫారెస్ట్ అధికారులు. amaravati రాజధానిలో ఇప్పటి వరకు ఉన్నటువంటి అతి పెద్ద ఆహ్లాదకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వనం కూడా మంగళగిరి ఎకో పార్క్ అని చెప్పవచ్చు. క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు, అన్నీ పరిశీలించడానికి సాక్షాత్తు మంత్రి పవన్ కళ్యాణ్ గారు త్వరలోనే ఎకో పార్క్ రానున్నట్టు మంగళగిరి ఎకో పార్క్ వాకర్ మరియు జనసేన పార్టీ మంగళగిరి ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు తెలిపారు.
ఆయనకి ఇచ్చిన శాఖల్లో ఏదైతే పంచాయతీరాజ్, అలాగే రూరల్ వాటర్ సప్లై, అలాగే వీటన్నిటి మీద కూడా ఆయన ఒక ప్రక్షాళన చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ అటవీ శాఖ గురించి, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరితో కూడా సమావేశమై అసలు దాంట్లో ఉన్న విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. దాంట్లో భాగంగా మంగళగిరిలో, అంటే మన అదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనటువంటిది మంగళగిరిలో మన పానకాల నరసింహస్వామి కొండకి అటువైపు ఎకో పార్క్ అనేది ఒకటి చాలా ఆహ్లాదకరంగా ఉండే వాతావరణం. అది మన గవర్నమెంట్, మా అధ్యక్షుడికి మేము కూడా చెప్పుకొని ఏదైతే వాకర్స్ అసోసియేషన్ ఉందో వాళ్ళందరికీ టికెట్ అనేది లేకుండా, అవసరమైతే ఫండ్స్ దాన్ని రేజ్ చేయడానికి ఏదన్నా ఎవరికి దోచిన దాతల సహాయం తీసుకొని దాన్ని ఇంకొంచెం డెవలప్మెంట్ చేసేదాన్ని చూద్దాం. కానీ ఏదో పది రూపాయలు రూపాయలు టికెట్లు పెట్టి దాన్ని కమర్షియల్ చేయటం అనేది మాకు కూడా ఒక వాకర్స్ అసోసియేషన్ తరపున మాకు కూడా ఇష్టం లేదు అట్లా. దాన్ని అవసరమైతే పెద్దలు ఎవరైతే మా వాకర్స్ అసోసియేషన్లో ఉన్నామో అయితే ఏదో కొంత ఫండ్ ఇచ్చి వాళ్ళ గుర్తుగా ఏదన్నా అక్కడ కట్టించడం అలాంటివి చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. అదే నేను ప్రణాళికలో భాగంగా మా మంత్రి గారు, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నేను ఆల్రెడీ చెప్పున్నాను. అది భవిష్యత్తులో అది అవన్నీ జరుగుతాయని చెప్పి నేను ఆశిస్తాను.